రోజు ఈ రోజు ఉదయం ఓకే ఈ రోజు ఉదయం పదిన్నర గంటలకి కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖార్గే గారి నేతృత్వంలో, మాజీ అధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలమ్మ గారు లాంఛనంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఈ మేరకు మా all India incharge Shri Manik Thakur గారు మరి కమ్యూనికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున వారిని స్వాగతిస్తూ ఉన్నాం. సరే, congress party వారి నేతృత్వంలో పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, మా వర్కింగ్ కమిటీ సభ్యులు వారందరి యొక్క ఆధ్వర్యంలో మరింత బలోపేతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ గడిచినటువంటి సంవత్సర కాలంగా ఆంధ్రప్రదేశ్లో అనూహ్యమైనటువంటి రీతిలో పార్టీలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అనేక మంది వచ్చి మరి ఇంటలెక్చువల్స్ కానీ న్యూట్రల్స్ కానీ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఫర్దర్ గా శ్రీమతి షర్మిల గారు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం అనేటువంటిది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి తో సన్నిహితంగా పనిచేసినటువంటి నాలాంటి మరి వ్యక్తితోటి ఆవిడ నేను కలిసి పనిచేసి పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం, వచ్చేటువంటి శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు నిర్దేశించిన విధంగా పార్టీని ఫర్దర్ గా స్ట్రెంగ్తన్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఇంకా చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేస్ కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, వివిధ రాజకీయ పక్షాలకు చెందినటువంటి పెద్దలందరూ కూడా పార్టీతోటి సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. సో డెఫినెట్ గా వచ్చేటువంటి ఎన్నికల్లో పార్టీ అనూహ్యమైనటువంటి రీతిలో బలోపేతమై పుంజుకునేటువంటి అవకాశం ఉంది.
ఆమె షర్మిల గారు నిర్వహించబోయే బాధ్యతలు ఏ రకంగా ఉండబోతుంది?
పార్టీ హైకమాండ్ ఏది నిర్ణయిస్తే దానికి నేను కట్టుబడి ఉంటాను. ఆల్రెడీ కాంగ్రెస్ అధ్యక్షులు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా మరి తప్పనిసరిగా పార్టీ అధ్యక్షుడిగా నేను కట్టుబడి ఉంటాను. మా దగ్గర కాంగ్రెస్ అధ్యక్షులు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉంటుందో దాన్నే మేమందరూ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ప్రథమంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం కృషి చేయాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పరిణామాలు మనందరికీ తెలుసున్నటువంటిది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రధానమైనటువంటి పార్టీలు కూడా, ప్రధానంగా బాబు, జగన్, పవన్ ఈ ముగ్గురు కూడా కేంద్రంలో బీజేపీకి తొత్తులుగా పనిచేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ప్రత్యేక తరగతి హోదా రావాలన్నా, పోలవరం జాతీయ ప్రాజెక్టు రావాలన్నా, అమరావతి క్యాపిటల్ కావాలన్నా, రాయలసీమకు గానీ వెనుకబడిన జిల్లాలకు గానీ నిధులు కావాలన్నా, విభజన హామీలు ఇంప్లిమెంట్ కావాలన్నా ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. జాతీయ స్థాయిలో congress party అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఇవన్నీ ఇస్తానని చెప్పి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో చెప్పారు, గుంటూరులో చెప్పారు, తిరుపతిలో చెప్పారు. సో తప్పనిసరిగా congress party ఆ దిశగా ఆలోచిస్తుంది. ఇటీవల జరిగినటువంటి కాంగ్రెస్ ప్లీనరీలో కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీకి రానున్న రోజుల్లో congress party ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకంతా కూడా మంచి మేలు జరిగేటువంటి అవకాశం ఉందని భావిస్తున్నాం. Thank you.